నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మరోసారి కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టు అని వైసీపీ సోషల్ మీడియా మొత్తం కోడైకి వస్తుంది. అసలు ఇది ఎందుకు వచ్చింది అనేది ఒకసారి ఆలోచన చేస్తుందాం. మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
వైసీపీ సోషల్ మీడియా మొత్తం మరోసారి ఈ కూటమి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి కూటమి పార్టీలు కూడా చెంపపెట్టు అంటున్నారు. అసలు ఏందిరా అని ఆలోచన చేసి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సింగయ్య కేసులో A2 ముద్దాయిగా చేర్చడం వల్ల అసలు ఈ కేసులో నాకు సంబంధం లేదు, నేను అమాయకుడిని, దీన్ని కొట్టేసింది అని చెప్పి క్వాష్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. దీన్ని వాళ్ళు మళ్ళీ 1వ తారీఖు అంటూ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అసలు జడ్జి ఏమైనా తీర్పునిచ్చారా? అసలు దీన్ని ఏ విధంగా చూడాలండి?
మీరు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలో కానీ, అంటే వాళ్ళకి రిలేటెడ్ యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇన్ఫ్లుయెన్సర్లు కానీ ఏం చెప్తున్నారంటే, కూటమి ప్రభుత్వానికి షాక్, చంపపెట్టు, న్యాయమూర్తులు విస్మయం వ్యక్తం చేశారు, ఇలాంటి పదాలు వాడుతూ తమ్మునేల్స్ వాడుతూ వీడియోలు చేస్తున్నారు. అసలు నిజంగా ఏం జరిగింది కోర్టులో అనేది ఒకసారి మనం రీసెర్చ్ చేసుకొని మాట్లాడుతున్నటువంటి మాటలు కాబట్టి, మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఉన్నటువంటి లాయర్లు ఏం పిటిషన్ వేశారు ముందు అది తెలియాలిగా.
ఓకే.
అంటే వాళ్ళు వేసినటువంటి పిటిషన్లో ఉన్నటువంటి పాయింట్ చెప్తూ, the improbability of the present accusation arises in the fact that the vehicle purportedly of the size and build in which the petitioner is travelling is of the tonnage of 3500 kilos and few persons standing guard on the either side of the vehicle. It would easily be around 4000 kilos. The probability of the unfortunate deceased being crushed under the car is clearly not made out, having regard to the nature of injuries allegedly suffered by the deceased and the other circumstances narrated. The reconstructed narration purportedly on the basis of the statement of the witness.
Okay.
The major point చెప్తున్నాను నేను.
ఓకే అండి.
సో దీని అర్థం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వెహికల్ బరువు ఏదైతే ఉందో 4000 కిలోలు దగ్గర దగ్గరగా ఉంది. మరి 4000 అంటే 4 టన్నులు.
అవును.
మరి 4 టన్నులు వెహికల్ కింద పడితే ఆ మనిషి క్రష్ అయిపోతాడు.
ఓకే.
మరి ఆయన యొక్క ఏదైతే పక్కకి తీసి ఉన్నటువంటి వీడియోలు కూడా ఉన్నాయి, ఫుటేజ్లు ఉన్నాయి. ఆయన క్రష్ కాలేదు అంటే ఆయనకు తగిలినటువంటి గాయాలు కానీ ఆయన సఫర్ అయినటువంటి విధానం కూడా అంత క్రష్ అయినట్లు లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లు పిటిషన్లు వేశారు. రెండో పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీద ఎట్లా మీరు ప్రాసిక్యూట్ చేస్తారు ఆయన్ని? డ్రైవర్ చేసినటువంటి కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రాసిక్యూట్ చేయవచ్చా అనేది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏమంటున్నారంటే, నిజంగా వీళ్ళు వీడియో ఏదైతే ఉందో మరి ఎస్పీ గారు ముందు వేరే వాళ్ళ కారు కింద అని చెప్పి చెప్పారు, మరలా ఇప్పుడు వీడియో ఫుటేజ్ దొరికింది కాబట్టి ఇప్పుడు మార్చి చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాసిక్యూట్ చేయవచ్చా? ఇవి ప్రధానంగా వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, అంటే లాయర్లు, జగన్మోహన్ రెడ్డి గారు లాయర్లు.
ఓకే ఓకే. ఇక్కడ ప్రధానంగా అండి మీరు చెప్పినటువంటి మూడో పాయింట్, తొలి పాయింట్ ఒకసారి బేరీ చేసి చూస్తే అన్నట్లు 4000 కేజీలు ఉంది కాబట్టి క్రష్ కాలేదు కదా. మీరు చెప్పినట్లు అంటే సోషల్ మీడియా ఏదైతే వైసీపీ వారు చెప్తున్నారో అది ఏఐ వీడియోనా అని దాని అంతరార్థం వచ్చే విధంగా మాట్లాడుతున్నారు.
ఎస్, అక్కడికే వస్తుంది. సో ఫస్ట్ వీళ్ళు ఏమన్నారు, అది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏఐ వీడియో ఎడిటింగ్ చేసి చేశారు అని చెప్పేసి అన్నారు.
ఓకే
పాయింట్ నెంబర్ 1. దాని తర్వాత అంటే గుండెపోటును కాస్త గొడ్డలిపోటుగా చిత్రీకరించారు కదా, సో అలాగా ఇప్పుడు ఫస్ట్ ఏమన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వీడియో సాక్ష్యం దొరికింది కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు, ఇందాక చెప్పినటువంటి 3 పాయింట్లు జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లు అడగడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది న్యాయమూర్తి ఎదుట.
ఓకే
మరి ఈ న్యాయమూర్తి ఎవ్వరు, ఒక్కసారి ఈ న్యాయమూర్తి ఎవ్వరు అనేది మనం ఆలోచన చేస్తే కె శ్రీనివాసరెడ్డి గారు.
ఓకే
సో ఈయన ఎందుకు ఈ తీర్పులు అంటే, గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెడితే మా మీద స్క్వాష్, ఆయన కూడా ఇదాగా స్క్వాష్ పిటిషన్కి వెళితే కేసు సరిగ్గానే పెట్టారని చెప్పేసి ఆనాడు కొట్టివేయడం జరిగింది. ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు.
ఓకే.
మరి ఇప్పుడు అదే కేసు మళ్ళా కె శ్రీనివాసరెడ్డి గారి ముందట పెట్టడము, పెట్టిన తర్వాత ఇప్పుడు ఆయన ఏమని విస్మయం వ్యక్తపరిచారు అంటే న్యాయమూర్తి, మరి మీరు చుట్టూ ఇంతమంది ఉన్నారు కదా, మరి కుంభమేళా లాంటి ఇన్సిడెంట్తో, అంటే కుంభమేళా లాంటి ఒక ప్రోగ్రాంతో ఒక కార్ యాక్సిడెంట్స్ని పోల్చడం అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ విస్మయం వ్యక్తం చేసిందని చెప్పేసి నేను భావిస్తున్నా.
ఓకే.
కుంభమేళా అనేది ఒక హిందూ సాంప్రదాయము, అక్కడికి వచ్చినటువంటి జనాభా ఎంత ఉంటుందండి?
లక్షలు 10.
అక్కడ యాక్సిడెంట్లు జరుగుతాయా అండి? ఇది యాక్సిడెంటా లేకపోతే తొక్కిసలాటనా? కుంభమేళాతో జడ్జి గారు ఇప్పుడున్నటువంటి జరిగినటువంటి కార్ యాక్సిడెంట్స్ పోల్చడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ అంటే విస్మయం వ్యక్తం చేసే విధంగా విస్మయం వ్యక్తం చేశారని చెప్పేసి అంటున్నారు.
Okay okay
ఈ సరే మరి ఇంకా న్యాయమూర్తి గారు మరి నిజంగానే మళ్ళీ కారులో డ్రైవర్ మీద కేసు పెడితే పెట్టాలి కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రాసిక్యూట్ చేయవచ్చా అనే క్వశ్చన్ రైజ్ అయినప్పుడు న్యాయమూర్తి గారు మరి ఎలా చేస్తారని చెప్పేసి అడిగితే, దీనికి సంబంధించి గతంలోనే సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ తరపున అడ్వకేట్ జనరల్ గారు వాదించడం జరిగింది. మరి వాదించిన తర్వాత మరి ముందు ఎస్పీ గారు పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టారు. మరి ప్రెస్ మీట్ పెట్టినా కూడా అక్కడ వేరే వాళ్ళ వెహికల్ కింద పడ్డాడు అని అన్నాడు. మళ్ళీ ఇప్పుడు వీడియోలు బయటకు వచ్చాయి. పదే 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 ఇదే మాట జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లు న్యాయమూర్తి ఎదుట వాదించడం జరిగింది.
okay
మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క తమ్ముడు రామలక్ష్మణుడు అంటాము. మరి వివేకానంద రెడ్డి గారి కేసులో చూసుకున్నట్లయితే మొదటగా ఏం జరిగిందండి?
ముందు
పోలీసులు ఏం చెప్పారండి? ఇంటెలిజెన్స్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఏం చెప్పారండి మీటింగుల్లో? నాకు అప్పట్లో ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఫస్ట్ ఇది ఆయన కూడా గుండెపోటు అని చెప్పేసి అన్నారు. నేను కూడా గుండెపోటు అని చెప్పేసి నమ్మాను.
ఓకే.
మరి ఇప్పుడు కాస్త అది ఏమైపోయింది? గొడ్డలిపోటుగా రాష్ట్ర ప్రజలందరూ చూశారు.
గొడ్డలి పోటు అయిపోయింది.
అంటే పోలీసులు ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంటును ఎలా మీరు అది ప్రాథమిక సమాచారం మాత్రమే, దానినే మీరు ఆధారంగా ఎలా మలుచుకుంటారు అనేది ఇక్కడ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వాదనలు.
ఓకే.
Point number 1. ఇకపోతే చాలామంది ఈ కాంప్లికేటెడ్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి లాయర్లు, ప్రభుత్వం తరపున లాయర్లు వాదిస్తూ ఉన్నారు. కానీ అసలు విషయం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏమొస్తూ ఉంది అంటే, ఆ వీడియో తీసే వీడియో ఫుటేజ్ ఏదైతే ఉందో బ్యాక్ నుంచి తీశారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉంటారు, అంత నీట్గా వీడియో వచ్చింది అంటే. నాకు తెలిసి కెమెరా పట్టుకోనంత ఆ హడావిడిలో లేదు, ఏమున్నా మొబైల్ ద్వారానే తీసిందల్లా.
అవును.
అక్కడ అంతమంది అభిమానులు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళే కదా, ప్రేమించే వాళ్ళే కదా. మరి ప్రేమించే వాళ్ళు ఉన్నప్పుడు అసలు ఆయన ఎలా పడ్డాడు అనే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? ఆయన పడ్డాడు, కారు ఈడ్చుకుంటా వెళ్ళింది, ఆయన పక్కకేశారు అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఆ ఎలా పడ్డాడు అనే ఆలోచన ఇప్పటివరకు ఎవరు ఎందుకు చేయట్లేదు? న్యాయమూర్తి ఎదుట కూడా ఎవరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, ఇంకో ఎలక్ట్రానిక్ మీడియా ఏదైతే ఉందో సాక్ష్యము, దాన్ని ఎవిడెన్స్గా తీసుకోరు, కోర్టులు నమ్మవు. మరి అలాంటప్పుడు సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ అనేది కూడా ఉంటుంది. ఇవి కూడా కన్సిడర్ చేసుకొని మొత్తం అన్నీ నరేట్ చేసుకొని, అంటే చూసి ఏది కరెక్టో అనేది కోర్టులు అనేటివి తీసుకోవడం జరుగుతుంది. దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది, దానికి కొంత విలువ ఉంటుంది అని చెప్పేసి కూడా గతంలో కొన్ని సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
మరి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూసుకున్నట్లయితే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కోర్టు ఎందుకు చూడట్లేదు, న్యాయమూర్తి ఎందుకు చూడట్లేదు? ఇది రాష్ట్ర ప్రజలందరిలో ఉన్నటువంటి ప్రశ్న.
ఓకే.
ఇకపోతే మీరన్నట్లు మనము ఫిజిక్స్ చదువుకొనే ఉంటాము, 4 టన్నులు బరువు అంటున్నాము. మరి సింగయ్య గారు అంటే సింగయ్య ఎవరైతే కారు టైర్ కింద పడ్డాడో, మళ్ళీ పడిన తర్వాత 4 టన్నుల బరువు మొత్తం సింగయ్య తలపైన ఉంటుందా లేదా బరువు తగ్గుతుందా?
బరువు తగ్గుతుందండి.
మరి ఇప్పుడు 4 టన్నులు బరువు అని చెప్పేసి పిటిషనర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాయరు పిటిషన్లో పేర్కొన్నారు కాబట్టి 4 టన్నులు అంటే 4 టన్నులు ఫ్రంట్ టైర్ మీదే ఉంటుందా? Point number 1.
లేదు.
మనందరికీ తెలిసిండేదే, ఈడ్చుకుంటా వెళ్ళింది. Force is equal to M into G, mass into gravity.
okay. gravity.
మరి ఆ లెక్క ప్రకారం తీసుకున్న ఫ్రంట్ టైర్ కిందే మాత్రమే కాబట్టి డ్రైవర్ యొక్క బరువు, ఆ ఫ్రంట్ టైర్కి ఏదైతే బరువు ఉందో, డ్రైవర్ కింద ఉన్నటువంటి కారుకి ఏదైతే ఉందో ఆ బరువు మాత్రమే పడి ఉంటుంది. మరి 4 టన్నుల బరువు కారు ఎక్కితే నుజ్జు నుజ్జు అయిపోవాలి కదా అని వితండవాదం చేసే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లాయర్లకు నాలాంటి ఒక పౌరుడుకున్నటువంటి ఒక ప్రశ్న ఒక్కసారి నివృత్తి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా.
ఓకే.
ఎందుకు ఇది ప్రభుత్వం తరపున ఉన్నటువంటి లాయర్లు ఎందుకు వినిపించట్లేదు న్యాయమూర్తి ఎదుట?
మొత్తం మీద అదే 900 కిలోలు.
మరి గతంలో విమాన ప్రమాదంలో చూశాము, ఒక ప్రయాణికుడు విమాన ప్రమాదంలో బయటపడ్డాడు చూశాము.
ఓకే.
ఇది సాధ్యమేనా అని చెప్పేసి అందరూ అనుకున్నారు.
మోడీ గారు కూడా పోయి అడిగినాడు.
మరి అది ఎలా జరిగింది? నేనేమంటున్నానంటే విమాన ప్రమాదము అది మనకు అసాధ్యమైనటువంటిది సాధ్యమేనా అని చెప్పేసి అందరికీ డౌట్ వచ్చింది. ఉన్నటువంటి వాళ్ళందరూ చనిపోతే 11A సీటులో ఉన్నటువంటి వ్యక్తి బయటపడ్డాడు. మరి అది ఎలా? మరి గతంలో ఎన్ని కేసుల్లో మనము మొదట కేసు క్లోజ్ అయిండేది కూడా మళ్ళా రీఓపెన్ చేసిన తర్వాత కూడా చాలా కేసులు తారుమారైనటువంటి పరిస్థితి గతంలో.
ఓకే.
మరి ఎందుకు చేయకూడదు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కేసును నీరు కార్చే ప్రయత్నంలో భాగంగా ఎస్పీ గారు చాలా ఇంటలెక్చువల్గా బిహేవ్ చేశారనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ఆరోపణ. గతంలో ఏ రకంగా అయితే వివేకానంద రెడ్డి గారి కేసులో హార్ట్ అటాక్ అని చెప్పేసి మొదటగా, తర్వాత గొడ్డలిపోటు నిజాలు ఫోరెన్సిక్స్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు గొడ్డలిపోటుగా అందరికీ తెలిసింది. అదే తరహాలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, కేసులు ఎలా పెడతారు జగన్మోహన్ రెడ్డి గారి పైన, విడదల రజనీ గారి పైన, పేర్ని నాని గారి పైన, వైవి సుబ్బారెడ్డి గారి పైన, కేఎన్ఆర్ పైన, వీళ్ళు కారులో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళపైన ఎలా కేసులు పెడుతూ ఉంటున్నారు.
వైవి సుబ్బారెడ్డి.
అయ్యా ఇక్కడ ఈ ప్రధానమైనటువంటి ఘటన జరిగిండేది ఎవరి ప్రోద్బలము? అబెండ్మెంట్ అంటారు. ఈ అబెండ్మెంట్ అనే ఒక ఎలిమెంట్ కారణంగా BNS 49 section, BNS 105 section, BNS 106(1) section, ఇది డ్రైవర్ యొక్క నిర్లక్ష్యత కారణంగా. రెండోది చావే కానీ హత్య కాదు, చంపాలనే ఉద్దేశం లేదు కానీ చావు అనేది వచ్చింది.
ఓకే.
మూడోది ఏంది? నేరాలకు పురిగొల్పడము. మరి ఆ ప్రోద్బలం అనే ఎలిమెంట్ అయితే అక్కడ ఉంది కదా, మరి హిట్ అండ్ రన్ కింద ఆ ఎలిమెంట్ కింద ఎందుకు ఇది?
100%.
మరి వాళ్ళు ఒకవేళ హిట్ చేశారు, యాక్సిడెంట్ చేశారు, ఈడ్చుకుంటే వెళ్ళారు, మళ్ళీ ఆ పర్యటన అనేది ఆపేశారా? ర్యాలీ అనేది కంటిన్యూ చేశారు.
అవును.
మరి హిట్ అనే రన్ కింద లాజికల్ ఎలిమెంట్ కింద గతంలో తెలంగాణలో ఇదే ఇన్సిడెంట్ మీద అసలు అల్లు అర్జున్కు సంబంధమే లేదు. మరి అల్లు అర్జున్ అరెస్ట్ చేయలేదా?
అవునండి.
మరి అల్లు అర్జున్కు ఒక న్యాయము, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఒక ప్రశ్న మెదులుతూ ఉంది.
ఓకే.
$1 మిలియన్ ప్రశ్నగా మారిపోయింది. మీనమేషాలు లెక్క వేస్తూ ఉన్నారు. మరి కె శ్రీనివాసరెడ్డి గారు జడ్జి గారు, గతంలో చంద్రబాబు నాయుడు గారి కేసు ఈయన దగ్గరికి వెళ్ళింది, స్క్వాష్ చేస్తే ఆ రోజు కేసు సరిగ్గానే పెట్టారని చెప్పేసి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పిటిషన్ని కొట్టేశాడు. మరి అదే జడ్జి దగ్గరికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసు వెళ్ళడము, ఆయన విస్మయం వ్యక్తం చేయడము, కుంభమేళాతో ఈ కారు యాక్సిడెంట్ను కాస్త కుంభమేళాతో పోల్చడము, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ అంటే విస్మయం వ్యక్తం చేసే విధంగా న్యాయమూర్తి కూడా అంటే ప్రశ్నలు సంధించడము న్యాయమూర్తులకు. ఏం చెప్తాం మనం?
ఈ సందర్భంగా కోర్టులో ఏదైతే పోలీసు వారు నిబంధనలు పెట్టారో ముందు 11 వాహనాలు అన్నారు, మళ్ళీ వాళ్ళు పర్మిషన్ అప్లై చేసుకోవడం వల్ల ఇంకొక 3 వాహనాలకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద 14 వాహనాలు. ఇది కాకుండా దాదాపు 50 వాహనాలతో ర్యాలీ రావడం వల్ల ఈ డిస్కషన్ రాలేదండి.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిర్దోషిగా బయటపడితే ఈ కేసులో రాబోయే రోజుల్లో, రాబోయే పర్యటనలో, అంటే చేయబోయే పర్యటనల్లో రేపొద్దున ఎవరు కారు కింద పడి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, ఈ రథ చక్రాల కింద అందరూ పడి నలిగిపోవాల్సిందేదని చెప్పేసి గతంలో స్పీకర్ అయినటువంటి తమ్మినేని సీతారాం గారు ఏ విధంగా అయితే చెప్పారో, రాబోయే పర్యటనల్లో, చేయబోయే పర్యటనల్లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాన్వాయ్ల కింద పునరావృతమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
ఈ పాయింట్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు ప్రభుత్వం తరపునటువంటి వాదనలు? ఇది జరగదని మీరు గ్యారెంటీ ఇస్తారా? తొక్కిసలాట అన్నాక జరుగుతుంది, చేస్తారు. కానీ ఇక్కడ జరిగింది ఇది ఏంది? తొక్కిసలాటన యాక్సిడెంట్ అండి, క్లియర్ కట్కు ఒక వీడియో ఉంది. మరి ఎలా వీళ్ళు డిసైడ్ చేస్తారు? ఇంత జరుగుతున్నా కూడా ఇంకా కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు స్వామి, ఇది లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి విషయము. సో ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది తప్ప ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే Pawan Kalyan గారు, ప్రభుత్వం తన పని తాను చేసుకొని పోతుంది. ప్రభుత్వం తరపున వాదనలు ఇవి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
ధన్యవాదాలు.
నమస్తే.